అయ్యయ్యో. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. చాలా రోజులు లైవ్లోకి అయితే రాక. సో మనమైతే ప్రస్తుతానికి సైట్కి అయితే వచ్చినాం అన్నట్టు. ఒక వన్ వీక్ అవుతుంది వర్క్కి అయితే వచ్చి. సో మనం చేస్తున్న వర్క్ అయితే ఇంగో ఇది ఇది కనబడుతుంది చూసారా, ఈ పైప్ లైన్ సెక్షన్ అన్నట్టు. సో ఈ పని మీద మనం అయితే వచ్చినాం. ఇంగో ఈ పైప్ అయితే ఇలా భూమిలో అయితే వేస్తున్నాం. ఇది ఎందుకంటే క్రూడ్ ఆయిల్ ఉంటుంది చూసారా, మన పెట్రోల్ డీజిల్ కోసమని, ఈ క్రూడ్ ఆయిల్ కోసం వేసే pipe line, twenty inch pipe line అన్నట్టు పెద్దది ఇది. సో ఈ ప్రాజెక్ట్ చేస్తాకైతే మనం ఇక్కడికైతే వచ్చినాం. సో వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ. మనకేంటంటే వర్క్ టైంలో వీడియోస్ తీసుడు అందుకే వీలైతలేదు, ఎందుకంటే ఇక్కడ వీడియోస్ తీయడానికి అలౌడ్ ఇస్తలేరు. ప్లస్ ఇక వర్క్ టైం కదా, సో అందుకని కొంచెం ఇబ్బంది అన్నట్టు. అందుకని ఈ మధ్యన లైవ్ అయితే వేయలేదు, కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోస్ చేస్తానికి. సో ఇది మన ప్రాజెక్ట్ ఇప్పుడు సౌదీలో. హాయ్ కమలాకర్, అంత మంచిదేనా? వీళ్ళు మనతోటి చేసేటోళ్ళు ఫ్రెండ్స్. జస్ట్ ఇప్పుడే వర్క్ కంప్లీట్ అయింది. వర్క్ కంప్లీట్ అయ్యి అట్లా కూర్చున్నారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మనమైతే రూమ్కి అయితే పోతాం అన్నట్టు. సో ఏమో అనుకున్నాం కానీ ఈ ఎండల పనిచేసుడు అయితే మస్తు కష్టం ఉంది అబ్బా. ఎందుకంటే ఘోరంగా అంటే ఘోరంగా ఉడుకుతుంది, హ్యూమిడిటీ విపరీతంగా ఉన్నది, చుక్కలు కనబడుతున్నాయి ఎండల పని చేయాలంటే. ప్రొద్దున్నే ఆరింటికి ఏడింటికి మొత్తం బట్టలు అయితే మొత్తం నానిపోతున్నాయి చెమటతోటి, అంత హ్యూమిడిటీ అయితే ఉంది ఇక్కడ. సో ఏదైనా కానీ కొంచెం కష్టమే. ఇది ఇప్పుడు మనం వేసే వర్క్ అన్నట్టు, పైప్ లైన్ సెక్షన్ ఇది. సో ఈ పైప్ లైన్ అన్నట్టు దీనికైతే మనం ఇంకో ఇట్లా పైప్ లైన్ అయితే వేసేసినాం. పైప్ లైన్ వేసినాక అట్లా ఉసుకే పోసి దీన్ని అయితే క్లోజ్ చేస్తాం అన్నట్టు. ఇక్కడ దాకానైతే ఉసుక పోపించినాం బండ్లతోటి, అక్కడ ఉన్నాయి కదా ఆ బండ్లతోటి ఇక్కడ దాకా ఉసుకే పోపించినాం అన్నట్టు. సో పైపుకు పైపుకు మధ్యలో ఇట్లా జాయింట్ అయితే చేస్తారు. ఈ జాయింట్ వేసిన దానికి ఇట్లా పెయింట్ అన్నట్టు కోటింగ్ చేస్తారు అన్నట్టు. ఈ కోటింగ్ కోసం ఎక్స్రే అవన్నీ మస్తు వర్క్ ప్రాసెస్ అయితే ఉంటాయి.
సో ఇది మనం చేసే సైట్ వర్క్ అన్నట్టు. ఇక్కడ ఒక జాయింట్ ప్లస్ అక్కడ ఒక జాయింట్ ఉంది. ఏంటంటే పన్నెండు మీటర్ల పొడవు ఉంటుంది పైప్ అయితే. ఇక వెడల్పు ఏమో ఇరవై ఇంచుల వెడల్పు ఉంటుంది. ఇది మొత్తం క్రూడ్ ఆయిల్కి సంబంధించింది అన్నట్టు. దీన్ని మనం పైప్ లైన్ వేసి ప్లాంట్లకి అయితే షిఫ్ట్ చేస్తున్నాం. ఇంకో ఇక్కడ దాకా మనం చేసిన వర్క్ అయితే కంప్లీట్ అయింది. సో ఇక్కడ బ్యాక్ ఫిల్లింగ్ అయితే స్టార్ట్ చేసినాం అన్నట్టు. బ్యాక్ ఫిల్లింగ్ అంటే ఈ పైప్ లైన్ మొత్తం ఉసుకతోటి కప్పేస్తున్నాం. ఉసుకతోటి కప్పేసినాక మళ్ళీ పైన వార్నింగ్ టేపులు అని ఉంటాయి అన్నట్టు. వార్నింగ్ టేపులు వేసేసి మట్టితోటి క్లోజ్ చేస్తాం అన్నట్టు ఎప్పటి లెక్క. ఇది ఎందుకంటే బయట ఉంటుంది కదా, లోపలనే ఉంటుంది అన్నట్టు. సో ఈ వెహికల్స్ తోటి పని అయితే నడుస్తుంది మనకి ఇక్కడ. ఇక మనం చేసే పని అయితే మొత్తం ఎడార్లనే చూసారా, ఎక్కడ కూడా ఏముండదు, మొత్తం చుక్కలు చుక్కలు కనబడుతున్నాయి ఎడార్ల. ఎందుకంటే ఫుల్ ఎండ టైం కదా ఇప్పుడు. ఇక వర్ష పడతలేదు, విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. డైలీ యాభై పైననే కొడుతుంది ఎండనైతే. మళ్ళీ అది ఎట్లా అంటే హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నది, ఈ హ్యూమిడిటీ తోటి ప్రాబ్లం అవుతుంది. సాయంత్రం ఇప్పుడు చూడుర్రి, సాయంత్రం ఐదున్నర అవుతుంది. సాయంత్రం ఐదున్నర అయితే చూడుర్రి చెమటలు ఎట్లా కారుతున్నాయో. సాయంత్రం టైంలో కూడా ఇంత చెమటలు కారుతున్నాయి. ఇప్పటిదాకా పని చేసినాం, జస్ట్ ఇప్పుడే పని అయితే ఆపేసినాం అన్నట్టుగా. ఇంకొక హాఫ్ అన్ అవర్ అవుతుంది టైము. హాఫ్ అన్ అవర్ తర్వాత రూమ్కి అయితే పోతాం. అక్కడ పని చేస్తున్న వాళ్ళు మన వాళ్ళు జస్ట్ ఇప్పుడే పని చేసి చేసి ఇప్పుడే జస్ట్ రిలాక్స్ అయ్యారు అన్నట్టు. ఈ పైప్ లైన్ కాంట్రాక్ట్ దాదాపు ఆల్మోస్ట్ వీళ్ళు మనకంటే మనం రాకంటే ముందు నుంచే పని చేస్తారు. హాయ్ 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 అందరికీ hi. Almost one year before నుంచి వర్క్ అయితే నడుస్తుంది అన్నట్టు. సో మనం రీసెంట్గా ఈ వర్క్లో జాయిన్ అయినాం. ఇట్లా పైప్ లైన్ చూసారా, ఒక పైప్కి ఇంకో పైప్కి మధ్యలో జాయింట్ వేస్తారు అన్నట్టు. జాయింట్ వేసిన తర్వాత ఇది లీకేజ్ కాకుండా వెల్డింగ్ అంత ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినాక మళ్ళీ కోటింగ్ ఇట్లా వేస్తారు అన్నట్టు. పెయింటింగ్ అన్నట్టు, కోటింగ్ అంటారు దీన్ని. వీళ్ళందరూ మనతోటి పనిచేసేటోళ్ళు. ఇప్పటిదాకా పనిచేసినాం. సాయంత్రం ఐదున్నర అయింది, అయినా కానీ విపరీతంగా చెమటలు అయితే కారుతున్నాయి. మొత్తం నీరు పడిపోతున్నారు అందరూ. ఇంకా ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు, అందరూ మంచిగా ఉన్నారా? చూసారా, ఇంకో ఎటు చూసినా మొత్తం ఎడారి తప్ప ఏముండదు.
यूट्यूब पैसा आएगा, पैसा मानी आएगा, मानी मानी
బంగ్లాదేశ్ అయినా
मानी आएगा, मानी मानी सब्सक्राइब ब्लॉग।
मानी आएगा मानी। लीटू खाओ लीटू।
ఈ ఎంత ఎంత ఉసుకే బుక్కితే మన వాళ్ళు తెలుగు అయితే నేర్పిస్తారు. హాయ్ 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 అందరికీ హాయ్. ఇప్పటివరకు అయితే సౌదీకి వచ్చి ఎంత ఉసుక బుక్కినామో మాకైతే తెలియదు. ఉసుక బుక్కుడు అంటే డైరెక్ట్ బుక్కినాం అనుకోకుర్రి, ఎందుకంటే నీళ్ళు తాగేటప్పుడు అన్నం తినేటప్పుడు మొత్తం ఉసుక అంత లోపలికైతే పోతుంది. ఇక
हेलो
తప్పది.
भयो और लंका उधर चला गया,
సాయంత్రం ఏడున్నర అవుతుంది.
चला गया।
ఏడున్నర అయినా కానీ సారీ సాయంత్రం ఇక్కడ ఐదున్నర అవుతుంది.
नहीं आदमी पूरा इधर है ना।
ఐదున్నరకు కూడా చూడరు చెమటలు ఎట్లా కారుతున్నాయో, అంత హ్యూమిడిటీ అంత వేడి ఉన్నది ఇప్పుడు కూడా సాయంత్రం టైంలో.
वो गांडू सुबह रास्ता भूल जाता है अभी किधर पास के।
మనోళ్ళు పాపం ఇప్పటిదాకా పని చేసి చేసి నిలబడ్డారు. జస్ట్ ఇప్పుడే కూర్చున్నారు, రెస్ట్ తీసుకుంటారు.
కష్టాలు ఏం చెప్తున్నా, మా కష్టాలు చెమటలు కారుతున్నాయి.
చెమటలు చూడరు ఎట్లా కారుతున్నాయో.
वापस आओ बोला।
पीछे पीछे आओ, पीछे
हाँ,
फोटो खींच के आएगा, फोटो खींच के आएगा।
क्या फोटो खींचा?
उधर आदमी आया ना।
हमारा अभी आज क्या क्या काम किया बोल के फोटो खींच रहे।
झाड़ निकल दिया, पत्थर निकल दिया, निकल दिया, नहीं निकाला, सोच के फोटो निकालो बोला।
कौन बोला सेफ्टी?
हाँ,
हाँ, सेफ्टी फोन किया ना
हाँ
मुदीर
ये मुदीर का
मुदीर सेफ्टी का फोन किया, फोटो निकाल के भेजो।
भेजो हमारे को जल्दी जल्दी। इसका जूम का कैमरा है,
మీది కోంపై ఇలా కారుకొత్తరు.
हाँ
इसका जूम का कैमरा है, बड़ा वाला छोटा वाला कैमरा है ना, इसलिए उधर जाके आराम आराम से फोटो निकालेगा।
బెల్చ పట్టుకో, బెల్చ పట్టుకురా.
ఇది మొత్తం మనం ఎడారిలోనే వర్క్ అయితే మనం నడిచేది మొత్తం. ఇటు చూసినా చూస్తారా మొత్తం అంతా ఎడారి తప్ప ఏం లేదు ఇక్కడ. నీళ్ళు లేకపోతే చూసారా ఎంత ఘోరంగా ఇబ్బంది ఉంటుంది. అప్పుడప్పుడు మాకు కూడా టైంకు నీళ్ళు లేకపోతే మస్తు ఇబ్బంది అవుతుంది. నీళ్ళు అయిపోయినాక తీసుకురావాలంటే మళ్ళీ అక్కడికి పోవాలి, అక్కడికి పోయి తీసుకొచ్చుకోవాలి. అక్కడ ఇంకా వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ ఈ పైప్ అనేది అక్కడ జాయింట్ అయితే అక్కడ ఈ వెల్డింగ్ జాయింట్ అయితే చేస్తుర్రు అన్నట్టు. ఈ పైప్ ఇక్కడ నుంచి పోయింది, అక్కడ ఇంకా ప్రాసెస్ అయితే పని అయితే ఉన్నది. ఇంకా
मेरा पसीना निकल गया।
అక్కడ వెల్డింగ్ పని అయితే నడుస్తుంది.
नहीं हुआ मालूम सुबह, बाद में बैटरी क्या आया, बाद में बैटरी
ఈ పైప్ ఇప్పుడు మనం ఇలా వేసేది.
साला आदमी सोचा आदमी
ఘోరం నిజంగా. పని లేకపోతేనేమో పని లేదు పని లేదు అని అంటాం, పని దొరికితేనేమో కష్టపడి అయితే చేస్తున్నాం. కానీ ఈ ఎండకైతే ఇబ్బంది అయితే ఫుల్ ఘోరంగా ఇబ్బంది. గోట్ లైఫ్ సినిమా అది వస్తుంది ఈ ఎడారిలో తిరిగితే నిజంగా. ఎటు చూసినా కానీ ఈ ఎడారిలో ఏం ఉండదు, ఉసుకే తప్ప ఏం కనబడదు. రియల్ గోట్ లైఫ్ అంటారు చూస్తారా, సేమ్ అదే. మాకు కూడా భయం అవుతుంది ఒక్కొక్కసారి, కూడా తీసుకపోతే ఎట్లుంటుంది పరిస్థితి అని. ఇక్కడ కనబడుతుంది చూసిర్రా, అది ప్లాంటు. మనం వేసే ఇప్పుడు ఈ పైప్ లైన్ ఉంటుంది చూసిర్రా, పైప్ లైన్ మొత్తం అగో ఈ ప్లాంట్లకైతే ఆ ప్లాంట్లకైతే పోతుంది అన్నట్టు. అది పెద్ద పెద్ద స్టోరేజ్ ప్లాంట్ అన్నట్టు అవన్నీ. ఈ పైపు ఇక్కడ నుంచి అట్లా అట్లా పోయి ఆ ప్లాంట్ల కనెక్షన్ అవుతుంది అన్నట్టు. సో అక్కడ మనకు క్రూడ్ ఆయిల్ అన్నది సపరేట్ అవుతుంది, పెట్రోల్ డీజిల్కి కన్వర్ట్ అవుతుంది అన్నట్టు అక్కడ. దాన్ని అయితే ఫ్రెష్ చేస్తారు ఇక్కడ మొత్తం.
अच्छा बनाया लेला वो जो है।
చూడు ఈ టైంలో కూడా ఇంత ఘోరంగా ఉడుకుతుంది.
बनाता बनाया तो अच्छी तरह बनाया ना, अच्छा लगता है। अच्छा तरह नहीं बना।
మన దగ్గర ఉసుక దొరకాలంటే అంత కరువు. ఇక్కడనైతే కుప్పలు కుప్పలు మొత్తం ఉసుకే తప్ప ఏముండదు. ఈ సౌదీలోనైతే నైంటీ పర్సెంట్ ఉసుక ఉంటుంది, ఎక్కడో టెన్ పర్సెంట్ ఇండ్లు ఉంటాయి. ఎటు చూసినా ఉసుకనే ఉంటాయి. ఉసుకెళ్ళాలనే మళ్ళీ కట్టేటి అని ఉసుకెళ్ళాలనే కడతారు. ఇంగో ఇట్లా ఫెన్సింగ్ అని దీని చుట్టూ ఇట్లా జాలి వేస్తాం అన్నట్టు. మన వర్క్ కంప్లీట్ అయినాక ఇట్లా ఫెన్సింగ్ కోసం ఈ వర్క్ ఇదంతా ఎత్తారన్నట్టు బార్డర్ లెక్క. ఎందుకంటే ఇంట్లో కొవ్వలు లోపలికి పోనీయకుండా అలౌడ్ లేదు అన్నట్టు. సో ఎంట్రీ లేకుండా ఇట్లా ఫెన్సింగ్ వేసి ఇదంతా క్లోజ్ చేస్తాం అన్నట్టు.
लाल पकड़ाओ लेला वो एक है, बहुत वीडियो हुआ बहुत।
సో మన బస్సు అయితే వస్తుంది అక్కడికి వెళ్ళి, ఆ బస్సులో ఇప్పుడు మనం అయితే పోవాలి. ఇప్పుడు వచ్చేది అది కోస్టరు,
కొడుతున్నావా కొడుతున్నావా అంటే కారం పెడతా.
ఆ కోస్టర్లో పోవాలి మనం. అగో సో మన టైం అయితే అయిపోయింది, సాయంత్రం ఫైవ్ ఫార్టీ అట్లా అయింది టైం అయితే ఇప్పుడు.
పిల్లతో బాగా ముచ్చట పెడుతున్నావు అట.
ప్రొద్దున నాలుగింటికి వచ్చినాం. నాలుగింటికి బస్సు ఎక్కితే సైట్కి వచ్చే వరకల్లా నాలుగున్నర అట్లా అయింది. అప్పటి నుంచి ఇంకో కంటిన్యూగా వర్క్ చేసి చేసి, అంటే మధ్యలో బ్రేక్ టైమ్స్ ఉంటాయి. మధ్యలో వర్క్ అయిపోయినాక బ్రేక్ టైం ఉంటుంది. బ్రేక్ టైం కంప్లీట్ అయినాక మళ్ళీ ఇప్పుడు సాయంత్రం ఆరు దాకా వర్క్ అయితే చేసినాం. ఇది వాటర్ ట్యాంకరు. క్లారిటీ లేదు వీడియో, అయ్యయ్యో.
खाली हेलना है।